Praise the Lord. క్రీస్తునందు ప్రియమైనటువంటి వారులారా, మరొకసారి ఈ మంచి వీడియోతో మీ ముందుకు రావడానికి దేవుడు చూపినటువంటి కృపను బట్టి దేవాది దేవునికి మా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. గత నెలలో రాజమండ్రిలో క్రైస్తవుల హాస్పిటల్ అనే ఒక వీడియోని మీ ముందుకు మన ఛానల్ ద్వారా తీసుకొచ్చినప్పుడు ఆ వీడియోని చాలామంది ఆదరించారు. ఒక్క నెల రోజుల్లోనే ఇంచుమించు యాభై ఎనిమిది వేల మంది ఆ వీడియోను చూడటం జరిగింది. దీంట్లో సేవకుల యొక్క సహకారం, విశ్వాసుల యొక్క సహకారం, చాలామంది డాక్టర్ల యొక్క సహకారం కూడా మాకు అందింది. అయితే ఆ వీడియో చాలామందికి చేరినప్పుడు రకరకాల అనుమానాలు, అలాగే ఈ హాస్పిటల్ మీద ఉద్దేశపూర్వకంగా బురదజల్లే ప్రయత్నాలు, అంతేకాకుండా విశ్వాసులు చాలామంది చాలా చాలా దూర ప్రాంతాల నుంచి మాకు ఫోన్లు చేసి కొన్ని ప్రత్యేకమైనటువంటి విషయాలు అడుగుతున్నారు. ఆ కారణం చేత రెండో వీడియో చేసి డాక్టర్ గారితోనే ముఖాముఖిగా మాట్లాడి ఆ వీడియో చూసిన వారు వ్యక్తపరిచినటువంటి అనేక ప్రశ్నలకి, అనుమానాలకి సరైనటువంటి సమాధానం డాక్టర్ గారి దగ్గర నుంచి మీ దృష్టికి తీసుకురావాలనే ఆలోచనతో మరలా ఈ రాజమండ్రిలో క్రైస్తవుల హాస్పిటల్ దగ్గర రెండో వీడియో చేయడం జరుగుతూ ఉంది. మీ అందరూ ఈ వీడియోను చూడటమే కాకుండా క్రైస్తవులు ఒక మంచి ఆలోచనతో ఏర్పాటు చేసినటువంటి ఈ హాస్పిటల్కి మంచి స్పందన వచ్చేలాగా ప్రతి ఒక్కరూ కూడా అనేక మందికి మీరు దాన్ని షేర్ చేసే ప్రయత్నం చేయండి. మీరు కూడా సువార్త పనిలో, డాక్టర్ గారు చేసే పనిలో పాలుభాగస్తులు అవుతారు. వారు మంచి ఉద్దేశంతో ఏర్పాటు చేశారు కనుక మీ వంతు ప్రయత్నం మీరు కూడా చేస్తే పేదలకు తక్కువ ఖర్చుతో వైద్యం అందించిన వారు అవుతాం. దాంట్లో మీరు కూడా పాలుభాగస్తులు అవుతారు. ఈ విషయాన్ని మీరు గుర్తించాలని మనం చేస్తూ ఉన్నాను. గతంలో చేసిన వీడియో చూసి మీరు అడిగినటువంటి ప్రశ్నలకి, పెట్టినటువంటి కామెంట్స్కి సరైనటువంటి సమాధానాలు డాక్టర్ గారి దగ్గర నుంచి మనం అడిగే ప్రయత్నం చేద్దాం. Praise Lord sir. Sir, చాలా సంతోషం. మీరు ఏర్పాటు చేసినటువంటి ఈ హాస్పిటల్ వీడియో అనేక మందికి చేరింది. ఒక నెల రోజుల్లోనే ఇంచుమించు యాభై ఎనిమిది వేల మంది వీడియో చూడటం జరిగింది. దీంట్లో చాలామంది సేవకులు వారి గ్రూపుల్లో షేర్ చేసి మరి చాలామంది సంఘాలకి, విశ్వాసులకి దాన్ని పంపించడం జరిగింది. వాళ్ళందరూ కూడా ఫోన్లు చేసి నాకు కూడా కాల్స్ చేసి చాలామంది కొన్ని ప్రశ్నలు అడిగారు. కొంతమంది కింద కామెంట్స్లో కూడా కొన్ని అనుమానాలు వ్యక్తం చేయడం, కొంతమంది అక్కడ చెప్పినట్లుగా ఏమీ లేదు, డబ్బుకి ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తారు అని కొంతమంది చెప్పడం, కొంతమంది అయితే ఉద్దేశపూర్వకంగానే మీరు ఏ ఉద్దేశంతో దీన్ని పెడుతున్నారు, మత మార్పిడి చేస్తున్నారా, లేక మీరు అసలు క్రిస్టియన్ కౌన్సిల్లో దీన్ని నమోదు చేయించుకున్నారా అని రకరకాల ప్రశ్నలు కామెంట్లు పెట్టడం జరిగింది. ఇప్పుడు వారు వ్యక్తపరిచినటువంటి ప్రశ్నలకి మీ దగ్గర నుంచి సమాధానం వారందరికీ తెలియపరచాలని మిమ్మల్ని మనస్ఫూర్తిగా కోరుతూ ఉన్నాను.
మా మొదటి వీడియోని చాలామంది చూసి దాన్ని చాలా ఎక్కువ మందికి షేర్ చేశారు కాబట్టి చాలా ఎక్కువ మందికి తెలిసింది ఇక్కడ క్రైస్తవ హాస్పిటల్ ఉంది అని. సో ఈ ఈ వీడియో, ఆ ముందు వీడియో చూసిన మీ అందరికీ, దాన్ని మీకు తెలిసిన వారు షేర్ చేసిన మీ అందరికీ దేవుని నామంలో నిండు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మీరు చాలామందికి షేర్ చేశారు కాబట్టి చాలా ఎక్కువ మంది దాన్ని తెలుసుకోగలిగారు. ఆ మొదటి వీడియోలో ఉన్నటువంటి కొన్ని అనుమానాలు లేదా ప్రశ్నలను నివృత్తి చేయడం కోసం రెండోసారి ఈ వీడియో చేయడం జరుగుతూ ఉంది.
దీంట్లో మొదటిది, ఈ హాస్పిటల్కి వచ్చినటువంటి వారికి మతం మారమని మీరు చెప్తున్నారనేటువంటి ఒక ప్రశ్న కామెంట్లో పెట్టడం జరిగింది. దానికి మీ సమాధానం ఏంటి, మీరేం చెప్తారు?
ఈ హాస్పిటల్కి వచ్చిన వాళ్ళని మేము ఎవరిని మతం మారమని ఎవరికి చెప్పలేదు. ఇప్పుడే కాదు, ముందు కూడా చెప్పము. ఇది కేవలం దేవుని ప్రేమను క్రియారూపంగా చూపించడం కోసం స్టార్ట్ చేసిన హాస్పిటల్ మాత్రమే. ఇక్కడ మత మార్పిడి చేయడం లేదు. ఇక్కడ కేవలం ఎవిడెన్స్ బేస్డ్ సైన్స్, టెక్స్ట్ బుక్లో మేము ఎంబీబీఎస్ ఎండీలో చదివినటువంటి దాన్ని ఉపయోగించి పేదలకు తక్కువ ఖర్చుతో వైద్యం అందించాలని దేవుని నామంలో పెట్టిన హాస్పిటల్ మాత్రమే. కానీ ఈ హాస్పిటల్ యొక్క ఉద్దేశం ఇతర మతస్థుల యొక్క మతాన్ని మార్చడం కోసం మాత్రం కాదు అని మేము చెప్తా ఉన్నాము.
రెండో రెండవ ప్రశ్న ఏమిటంటే, ఒక క్రిస్ క్రిస్టియన్ హాస్పిటల్ మీరు పెట్టామని చెప్తున్నారు కదా, ఈ పెట్టినటువంటి హాస్పిటల్కి National Christian Council, medical council దాంట్లో మీరు నమోదు చేయించుకోవాలి. మీరు నమోదు చేయించుకోకుండా మీరు ఏ ప్రకారంగా చేస్తున్నారు అనేటువంటి ఒక ప్రశ్న కూడా కామెంట్లో కొంతమంది అడగటం జరిగింది. దానికి మీ సమాధానం?
నేషనల్ క్రిస్టియన్ కౌన్సిల్లో ఈ హాస్పిటల్ రిజిస్టర్ చేయించుకోవాలన్న విషయం నాకైతే తెలియదు. మేము ఈ హాస్పిటల్ని ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ పెట్టిన అన్ని రూల్స్కి మేము కంప్లై అయ్యి, అంటే ఫైర్ సేఫ్టీ కానీ, తర్వాత హాస్పిటల్ నామ్స్ కానీ, మొత్తం ఎవ్రీథింగ్ ఆంధ్రప్రదేశ్ స్టేట్ గవర్నమెంట్ పెట్టిన అన్ని రూల్స్ని మేము సాటిస్ఫై చేసి అన్ని రూల్స్ని మేము పాటించి ఈ హాస్పిటల్ స్టార్ట్ చేయడం జరిగింది. దీనికి డిఎంఅండ్హెచ్ఓ రికగ్నిషన్ ఉంది, ఆంధ్రప్రదేశ్ స్టేట్ గవర్నమెంట్ రికగ్నిషన్ కూడా ఉంది.
క్రిస్టియన్ కౌన్సిల్లో దీనికి తీసుకోవాలన్న విషయం నాకు తెలియదు. ఎందుకంటే మాకు ఫారిన్ ఫండ్స్ ఏమీ రావు. ఇది కేవలం విశ్వాసంతో దేవుని మీద ఆధారపడి స్టార్ట్ చేసిన హాస్పిటల్. మేము ఎవరి ఫైన్ ఫండ్స్ మీద, ఎస్పెషల్లీ ఫారిన్ ఫండ్స్ మీద ఆధారపడి చేయట్లేదు కాబట్టి ఏ క్రిస్టియన్ కౌన్సిల్లో కూడా దీన్ని రిజిస్టర్ చేయలేదు. ఇది ఏ మిషనరీ సంస్థకు సంబంధించిన విషయం కూడా, హాస్పిటల్ కూడా కాదు. మా మనసు మిషనరీ మనసు, కానీ ఏ పెద్ద ఆర్గనైజేషన్ కూడా సంబంధించింది కాదు అని మీకు తెలియజేస్తా ఉన్నాను.
అలాగే సార్, ఇంకా మూడో ప్రశ్న ఏమిటంటే, చాలామంది ఎంఆర్ఐ తర్వాత బ్రెయిన్, సిటీ స్కాను, లేకపోతే స్పెషలిస్ట్ డాక్టర్స్ ఉన్నారా అనేటువంటి ఒక ప్రశ్న అడిగారు. ఇవి ఒకవేళ ఉంటే, మన దగ్గర ఉంటే వాటి ఖరీదు ఎలా ఉంటుంది, లేకపోతే ఎక్కడ బయటికి ఎక్కడ రిఫర్ చేస్తారు వాటిని అని అడుగుతున్నారు.
అవును, ఎంఆర్ఐ, సిటీ స్కాన్ మన దగ్గర లేవు. టూ డి ఎక్కువ గుండెకి స్కానింగ్, అబ్డామిన్ స్కానింగ్ వాటి మిషన్లు మన దగ్గర ఉన్నాయి. కానీ ఎంఆర్ఐ స్కానింగ్, సిటీ స్కానింగ్ దగ్గరే ఇక్కడి నుంచి ఐదు వందల మీటర్ల దూరంలో స్కాన్ సెంటర్ ఉంది. అక్కడికి పంపించడం జరుగుతూ ఉంది. అక్కడికి పంపించిన ప్రతి స్కాన్ మీద, అది ఎంఆర్ఐ అయినా సిటీ స్కాన్ అయినా థర్టీ పర్సెంట్ రిడక్షన్ వాళ్ళు ఇస్తూ ఉన్నారు ప్రతి పేషెంట్కి. మాకు వాళ్ళకి నేను వాళ్ళకి చెప్పాను కాబట్టి ఆ స్కాన్ సెంటర్ వాళ్ళు మేము మేము పంపించే ప్రతి స్కాన్ మీద, ప్రతి ఎంఆర్ఐ మీద వాళ్ళు నార్మల్ బిల్స్ కంటే ముప్పై శాతం తగ్గించి ఆ స్కాన్లు చేసి వాళ్ళు కూడా సర్వీస్ అందిస్తూ ఉన్నారు.
తర్వాత సార్, ఇక్కడ రాజమండ్రిలో క్రైస్తవ హాస్పిటల్, క్రైస్తవుల హాస్పిటల్ అని చెప్పడంతోనే చాలామంది ఏమనుకుంటున్నారంటే క్రైస్తవులకు మాత్రమే వైద్యం చేస్తారేమో, మిగతా మతస్థులు ఎవరు కూడా హాస్పిటల్కి వెళితే వైద్యం చేయరేమో అనే ఒక అనుమానం కూడా వీడియో చూసిన వారిలో వ్యక్తమైంది. దానికి మీ సమాధానం?
ప్రియులారా, ఇది క్రైస్తవుల క్రైస్తవ డాక్టర్స్ అందరి చేత స్టార్ట్ చేసి స్టార్ట్ చేయబడిన హాస్పిటల్ మాట వాస్తవం. కానీ రోగులు క్రైస్తవులకు మాత్రమే మేము ట్రీట్మెంట్ ఇస్తున్నాం అనేది అవాస్తవం. మా దగ్గర అన్ని మతాల వారు అందరూ వచ్చి ట్రీట్మెంట్ తీసుకుంటా ఉన్నారు ఇప్పటికే. కాబట్టి కేవలం క్రైస్తవులకు మాత్రమే ఇక్కడ ట్రీట్మెంట్ ఇస్తున్నాం అనేది అవాస్తవం. అందరికీ రోగం వచ్చిన ప్రతి ఒక్కరికి వాళ్ళకి అందుబాటులో అందుబాటులో ఉండేటువంటి వైద్యం అందించాలనే ఉద్దేశంతో పెట్టాం కాబట్టి అన్ని మతాల వారికి సమానంగా ఇక్కడ ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతూ ఉంది. అన్ని మతాల వారికి సమానంగానే మేము ఛార్జెస్ చెప్తా ఉన్నాం. క్రైస్తవులకి తక్కువ అని మిగతా వారికి ఎక్కువ అని చెప్పడం లేదు, కానీ అందరికీ సమానంగానే మేము బిల్స్ ఛార్జెస్ చేస్తూ ఉన్నాం. కానీ ఒకటి విషయం ఏంటంటే, దేవుని సేవకులకి అంటే ఫుల్ టైం గాడ్ సర్వెంట్స్ ఉంటారు కాబట్టి, అంటే వాళ్ళు పూర్తిగా దేవుని సేవకే వాళ్ళు అంకితం చేసుకున్నవారు కాబట్టి వాళ్ళకి మేము మాత్రం మేము చేసే సర్వీసెస్లో రూమ్ రెంట్లో కానీ, బ్లడ్ టెస్ట్లో కానీ, తర్వాత ఐసీయూలో ఒకవేళ అడ్మిషన్ అయితే వాటిలో కానీ ఫిఫ్టీ పర్సెంట్ కన్సెషన్ ఇవ్వడం జరుగుతూ ఉంది.
తర్వాత దేవుని పేరు చెప్పి చేస్తున్నారు కానీ అక్కడ డబ్బు తక్కువేమీ కాదు, బయట ఎలా ఉందో అక్కడ కూడా అలాగే ఉంది. తర్వాత అక్కడ వాళ్ళు చూసేటువంటి తీరు కూడా వీడియోలో చెప్పినట్లు లేదు అని ఒక ఒక వ్యక్తి కామెంట్ చేయడం జరిగింది. ఇది ఎంతవరకు నిజం? దాని గురించి మీరు ఏమంటారు అసలు?
కామెంట్ చేసిన వ్యక్తి ఆమె మాకు తెలుసు, పెట్టిన వాళ్ళు ఎవరో. యాక్చువల్గా ఆమెకి ఆమె వచ్చినప్పుడు వెరీ సీరియస్ కండిషన్లో ప్రాణాపాయ స్థితిలో వచ్చింది. మేము ఐసీయూలో ఒక రెండు రోజుల నుంచి తర్వాత మూడు రోజులు రూమ్లో పెట్టి ట్రీట్మెంట్ ఇచ్చి ఆమెని స్వస్థపరిచి పంపించడం జరిగింది. బిల్స్ చేస్తున్నాం, ముందుగానే చెప్పాము ఇలా ఉంటాయమ్మా ఇక్కడ ఛార్జెస్ అని. డెఫినెట్గా బయట హాస్పిటల్ కంటే తక్కువ అని ఆమెకి తెలుసు. కానీ ఆమె బిల్లు కట్టకుండా వెళ్ళాలనే ఉద్దేశంతో చాలా గొడవ చేసి వెళ్ళింది. అప్పటికి తగ్గించాము ఆమెకు కూడా. వెళ్ళిన తర్వాత అటువంటి కామెంట్స్ పెడతా ఉంది. అది అంత మంచి పద్ధతి కాదు. వాళ్ళకి ఏదన్నా నిజంగా మిగతా హాస్పిటల్ కంటే మేము ఎక్కువ ఛార్జ్ చేసామని చెప్తే మళ్ళీ చెప్తున్నాను, ఆ డబ్బులు తిరిగి ఇచ్చేస్తాం. డెఫినెట్గా మా ఛార్జెస్ మిగతా ఏ హాస్పిటల్ కంటే కూడా తక్కువే అని ఆమెకు కూడా తెలుసు. కానీ ఆమె యొక్క అంటే తన యొక్క తన రిసెంట్మెంట్ని ఈ విధంగా తెలియజేసింది. ఎందుకంటే మేము యాక్చువల్గా నువ్వు బిల్లు కట్టలేకపోతే మేము తగ్గించడానికి సిద్ధమమ్మా, కానీ నువ్వు అబద్ధాలు చెప్పొద్దని కూడా చెప్పాము ఆమెకి హాస్పిటల్లో ఉండగానే. కానీ కన్సెషన్ తీసుకుంది, బిల్లు తగ్గించి కట్టింది. బయటకు వెళ్ళిన తర్వాత అటువంటి కామెంట్లు పెడతా ఉంది ఆమె. వాటి గురించి మేము పెద్దగా భయపడం, దేవుడు చూసుకుంటాడు.
తర్వాత సార్ మరొక ప్రశ్న, వీడియో చూసిన తర్వాత రాజమండ్రిలో క్రైస్తవ హాస్పిటల్ అనడంతోనే వైజాగ్ నుంచి, హైదరాబాద్ నుంచి, చాలా చాలా దూర ప్రాంతాల నుంచి చాలామంది కాల్ చేస్తున్నారు. కాల్ చేసి మీ దగ్గరకు వస్తే ఆపరేషన్ తక్కువ అవుతుందా, మేము వస్తే వైద్యం తక్కువ అంటున్నారు కాబట్టి మేము రావచ్చా అని దూర దూర ప్రాంతాల నుంచి అడుగుతున్నారు. వాళ్ళకి మీరేం చెప్తారు?
నిజం, చాలామంది ఫోన్లు చేస్తూ ఉన్నారు మాకు కూడా, వైజాగ్ నుంచి కానీ, తర్వాత ఒంగోలు నుంచి, అద్దంకి నుంచి, గుంటూరు, తెనాలి, నెల్లూరు నుంచి క్రైస్తవ హాస్పిటల్ కదా తక్కువ అవుతుంది. అవును, ఇది తక్కువ అవుతుంది. కానీ మీరు అక్కడి నుంచి ఛార్జెస్ పెట్టుకొని ఇక్కడ రావడం, తర్వాత ఇక్కడ మళ్ళీ స్టే ఉండడానికి నాలుగు రోజులు ఐదు రోజులు ఉండడానికి అయ్యే ఖర్చు మేము తగ్గించే ఖర్చుకి ఆల్మోస్ట్ సరిపోతుంది అనమాట. అందుకనే మేము చాలామందికి కాన్వర్ట్ పొజిషన్ అనే నిన్నైతే ఒక వైజాగ్లో ఆయనకి ఫోన్ చేసి చెప్పాను, మీరు రండి తగ్గిస్తాం, అక్కడ నలభై వేలు అయితే అన్నారు, మేము ముప్పై వేలకి చేస్తామండి ఆ సర్జరీ మేము చేసాము ఇంతకుముందు చెప్పాను. కాబట్టి దూరానికి వచ్చేవాళ్ళు మెయిన్గా ఆలోచించాల్సింది ఏంటంటే, మేము తగ్గించేస్తా ఉన్నాం కానీ పూర్తిగా ఫ్రీగా అయితే అయితే చేయట్లేదు. ఎందుకనంటే ఇది ఏ ఫారెన్ ఫండ్ మీద ఆధారపడి స్టార్ట్ చేసిన హాస్పిటల్ కాదు. కాబట్టి కంప్లీట్ ఫ్రీగా అయితే మేము ప్రస్తుతానికి ఇవ్వడం లేదు. మేము పెట్టిన అంటే ఇన్వెస్ట్మెంట్ తిరిగి వచ్చే వరకు కొంచెం పేషెంట్కి ఛార్జ్ చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి ఇప్పుడున్న పరిస్థితుల్లో దూరం నుంచి వచ్చేవాళ్ళు ఫోన్ చేసి వాళ్ళకి అక్కడ ఎంతకు చేస్తున్నారు కనుక్కొని, ఇక్కడ మేము ఎంతకు తక్కువ చేస్తున్నాము కనుక్కొని అన్నీ ఆలోచించిన తర్వాతే ఇక్కడ దాకా రావాలని మనం చేస్తూ ఉన్నాము.
మరొక విషయం సార్, చాలామంది ఈ క్రైస్తవ హాస్పిటల్ అని అనడంతోనే డాక్టర్ గారు, తర్వాత స్టాఫ్ నర్సులు, బిఎస్సీ నర్సులు వీళ్ళు చాలామంది మాకు ఏదైనా వేకెన్సీ ఉంటుందా, మేము వచ్చి అక్కడ మేము మేము చేయొచ్చా అంటే మేము కూడా క్రిస్టియన్ మైండ్ పీపుల్ ఎలా చేస్తారో ఆ చారిటీలో మేము కూడా పాలుభాగస్తులం కావాలని అనుకుంటున్నాము, మేము జాయిన్ అవ్వాలంటే మేము అడగాలంటే ఎలా సంప్రదించాలి, ఎవరిని అడగాలి అని అడుగుతున్నారు. వాళ్ళకేం సమాధానం చెప్తారు?
Always welcome. దేవుని నామంలో సర్వీస్ చేయడానికి వచ్చే వాళ్ళందరూ డాక్టర్స్ కానీ, నర్సెస్ కానీ, పారామెడికల్ స్టాఫ్ అందరికీ కూడా we welcome you all. At the same time we will pay on par with any other hospital. మేము బయట పే చేస్తున్నట్లుగానే ఆల్మోస్ట్ అంత పే చేస్తా ఉన్నాం. మీరు ఎవరైనా వేకెన్సీ కావాలనుకున్న వాళ్ళు నిజంగా దేవుని నామంలో దేవుని నామం కోసం నిలబడాలి, సర్వీస్ చేయాలనుకున్న వాళ్ళకి రండి. నా నంబర్ డిస్ప్లే చేస్తారు, ఆ నంబర్కి ఫోన్ చేయండి, రండి, మనం కలిసి పనిచేద్దాం. ఇది కేవలం దేవుని నామ మహిమ కోసం ఈ హాస్పిటల్ని నడుపుదాం. అట్ the same time మీకు ఇచ్చే రెమ్యూనరేషన్ కూడా బయట హాస్పిటల్, కార్పొరేట్ హాస్పిటల్ ఎంత ఇస్తున్నారో ఆల్మోస్ట్ అంతే ఇస్తూ ఉన్నాం. కొంచెం తక్కువ ఉంటాయి కానీ అంతకన్నా పూర్తిగా ఫ్రీగా సర్వీస్ మాత్రం మేము చేయించుకోము. కాబట్టి రండి, మాకు డాక్టర్స్, పారామెడికల్ స్టాఫ్, నర్సెస్ అవసరం. దేవుని నమ్ముకున్న నర్సెస్ ఉండటం ఆశీర్వాదకరం కాబట్టి ఆల్వేస్ welcome.
తర్వాత ఈ సేవకులకి చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళకి మీరు మీ ద్వారా ఏం చెప్పదలుచుకున్నారు? అంటే సంఘాల్లో ఉన్న విశ్వాసుల్ని ఎవరైనా ఉంటే ఈ హాస్పిటల్ పంపించమని మీరు ఏమైనా రెఫర్ చేస్తారా? సేవకులకి మీ ద్వారా ఏం తెలియపరుస్తారు?
అదే మేము చెప్తా ఉన్నాం సేవకులకి. మేము చెప్పేది ఏంటంటే, ఐ ఐలరా మీ సంఘంలో ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళు తక్కువ ఖర్చుతో రోగాన్ని తగ్గించుకోవడం మీకు వాళ్ళకి వాళ్ళకి మంచిది. కాబట్టి మీకు తెలిసిన లేదా మీ సంఘంలో ఎవరన్నా బాగలేకుండా ఉంటే పంపించమని మేము అడుగుతా ఉన్నాం. పంపించిన తర్వాత బయట ఎంతకు చేస్తున్నారు, మేము ఎంత చేస్తున్నారు మేము చూసి వాళ్ళు కంపేర్ చేసుకున్న తర్వాతే మా దగ్గర ట్రీట్మెంట్ తీసుకోండి. డెఫినెట్గా తక్కువ తక్కువ ఖరీదు అయ్యేటట్లు చూస్తూ ఉన్నాం మా ఛార్జెస్. కాబట్టి Rajahmundry చుట్టుపక్కల పరిసర ప్రాంతాలు దాదాపు వంద కిలోమీటర్ల రేడియస్ ఉన్నటువంటి Rajahmundry చుట్టూ ఉన్నటువంటి సేవకులకి మేము చేసే మనవి ఏంటంటే, మీ సంఘంలో ఉన్నవాళ్ళు, అది మీకు తెలిసిన వాళ్ళు ఉంటే పంపించండి. డెఫినెట్గా మేము వాళ్ళకి వైద్యం అందించి వాళ్ళకు సేవ చేయడానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తా ఉన్నాం.
తర్వాత చాలామంది Rajahmundry వస్తే ఎక్కడికి వెళ్ళాలి, ఈ హాస్పిటల్ ఎక్కడుంది అని అడుగుతున్నారు. అంటే అడ్రస్ చూసుకోలేని వాళ్ళు, డిస్క్రిప్షన్లోకి వెళ్ళడం చేతగానటువంటి వాళ్ళు మీరు అడ్రస్ చెప్తే బాగుంటుంది కదా అని అంటున్నారు. ఈ హాస్పిటల్ లొకేషన్ కరెక్ట్గా.
ఈ హాస్పిటల్ అడ్రస్ చాలా ఈజీ. Rajahmundry లో ఆర్టీసీ కాంప్లెక్స్ వెనక వైపున ఉంటుంది. సోమాలమ్మ గుడి రోడ్ అని అంట ఇది ఈజీగా అర్థమవుతుంది. లేదా శ్యామలా నగర్, Rajahmundry ఆర్టీసీ కాంప్లెక్స్ వెనక వైపున శ్యామలా నగర్లో సెయింట్ జోసెఫ్ హాస్పిటల్ అంటే ఎవరైనా చెప్తారు. చాలా ఈజీ. ఆర్టీసీ కాంప్లెక్స్ నుంచి నడిస్తే ఐదు నిమిషాల్లో నడుచుకుంటూ మన హాస్పిటల్కి చేరుకోవచ్చు.
Okay sir, thank you so much. మీరు సరైనటువంటి సమాధానాలు మాకు అందించినందుకు. ఈ హాస్పిటల్ ఇంకా దేవుడు దీవించాలని, మీ పరిచర్యను కూడా దేవుడు ఆశీర్వదించాలని, ఇక్కడ ఉన్నటువంటి స్టాఫ్ అందరినీ కూడా దేవుడు తన పనిలో బహుగా వాడుకోవాలని, చాలామంది క్రైస్తవులు క్రైస్తవేతరులు కూడా ఇక్కడికి వచ్చి వారు మంచి ఆరోగ్యం తిరిగి వెళ్ళాలని మనస్ఫూర్తిగా మేము కోరుకుంటూ ఉన్నాం. మీ కొరకు మేము ప్రార్థన చేస్తాం.
చాలా.
Praise the Lord.